బామ్మగారు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ హాల్లోనికి పిలుస్తూ ఉంటారు. అందరూ హాల్లోనికి వస్తూ ఉంటారు. అంతలో రవి, శృతి కూడా వస్తారు. వాళ్ళు నిద్రమొహాలతో లేచి వస్తారు. ఏంట్రా ఇప్పటి వరకు మీరు లేవలేదా అని అడుగుతూ ఉంటారు. అప్పుడు రవి మేము వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తామని చెప్తాడు. ఇంతలో రోహిణి, మనోజ్ కూడా వస్తారు. మీరు కూడా పడుకొని ఇప్పుడే లేచారా అని బామ్మ అడుగుతూ ఉంటుంది. అప్పుడు అవును అని అంటారు. అప్పుడు బాలు అంటూ ఉంటాడు, వీళ్ళు బారెడు పొద్దెక్కిందాక పడుకోనే ఉంటాడు, మళ్ళీ తినేసి పడుకోనే ఉంటాడు అని అంటూ ఉంటాడు. అప్పుడు రోహిణి, ఏంటి బాలు ఎక్కువగా మాట్లాడుతున్నావు అని అంటుంది. అప్పుడు బాలు, అవును మరి మీరు ఉదయాన్నే లేచి పొలానికి వెళ్ళి నీళ్లు తోడి పాలు పితికి మరీ వచ్చారు కదా అని అంటాడు బాలు. అప్పుడు రోహిణి చాలా కోపంగా రోహిణి బాలు వైపు చూస్తూ ఉంటుంది. బామ్మగారు ఆ మాటలకి మనసులో నవ్వుకుంటూ ఉంటారు. ప్రభావతి, అయ్యో నేను మర్చిపోయానే, నాకు చాలా ముఖ్యమైన పని ఉంది కదా అని అంటుంది. అప్పుడు బామ్మ, ఏంటి నువ్వు కూడా పళ్ళు తోముకోవడం మర్చిపోయావా అని ప్రభావతిని అంటూ ఉంటుంది. అప్పుడు ప్రభావతి అలా చూస్తూ ఉండిపోతుంది.